హలో మామ్స్, అందరికీ నమస్తే. ముందుగా అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. మా పోరగాళ్ళంతా ఇంత కష్టపడుతున్నారు ఏందనుకుంటున్నారా మామ? పండగ వస్తే మీ ఊర్లో ఎలా చేస్తారో గానీ మా ఊరు గల్లీలో ముందు రోజు రాత్రి కబడ్డీ మొదలు పెడతారు మామ. పోరగాళ్ళు ఇంటికాడ తల్లిదండ్రులు చెప్పిన పని ఇంటారో వినరో గానీ కబడ్డీ అనగానే మస్తు కసరత్తు చేస్తారు మామ. ఇంకొంతమంది విఐపీలు ఉంటారు మామ, వాళ్ళనైతే ఫోన్ చేసి రెడీ అయింది అని చెప్పి వాట్సాప్ లో మెసేజ్ పెట్టి పిలిస్తే గానీ రారు మామ. వాళ్ళు ఈవినింగ్ పని స్టార్ట్ చేస్తే ఈ నైట్ అయింది మామ కోరుకోవడానికి. మేము ఆడే ఆటను చూడడానికి ప్రేక్షకులు కూడా ఫుల్ గా వచ్చారు మామ. గేమ్ స్టార్ట్ చేశారు మామ. మొత్తం మూడు టీంలు అయ్యాయి మామ. మా టీం కి భయపడింది మామ. ఇక పోరగాళ్ళు వేసుకున్న జెర్సీలతోని రంగు రంగులుగా కోటంతా మెరిసిపోతుంది మామ. ఇక్కడ మా పెద్దవాళ్ళే మాకు ఎంపైర్ గా ఉంటారు మామ. టీంలో ఒక దొంగ కోలు పట్టేటోడు ఉంటాడు మామ. వాడు చూడు మామ ఎలా దాచుకొని పడతాడు. అయినా వాడిని చూసుకోకుండా పోయే రైడర్ కూడా నా దృష్టిలో గుడ్డోడే మామ. ఇక్కడ కబడ్డీ గేమ్ నిర్ణయించేది, ఎంపైరింగ్ చేసేది, అందరికి సమాధానం చెప్పేది అన్ని మా బావనే చూసుకుంటాడు మామ. ఇప్పుడు కనిపించే టీమే మా టీం మామ. ఫస్ట్ ఆడి ఓడిపోయిన వాళ్ళ టీం మీద మేము ఆడుతున్నాం మామ. మా టీంలో అందరూ సన్నగా ఉన్నారని చూసి అందరు నవ్వుకుంటున్నారు మామ. కానీ వాళ్ళకి తెలియదు మామ, కరెంట్ తీగ కూడా సన్నగా ఉంటుందని, దాన్ని టచ్ చేసి చూస్తేనే రిజల్ట్ వేరేలా ఉంటుందని వాళ్ళకి తెలియదు మామ. మామ మేము మంచోళ్ళం మామ. గేమ్ స్టార్టింగ్ లోనే ఎంపైర్ నిర్ణయం తుది నిర్ణయం అనగానే అందరం సరే అంటాం మామ. కానీ ప్రతి రైడ్ కి గొడవ చేస్తూనే ఉంటాం మామ. ఎందుకంటే అది అంతే మామ, సరదా, లాట్స్ ఆఫ్ ఫన్. నిన్న నైట్ మొత్తం మూడు మ్యాచ్లు అందరం సరదాగా ఆడాం మామ. మాకు రెండు మ్యాచ్లు మామ. అందులో మేము ఒక మ్యాచ్ గెలిచాం మామ. ఇంకో మ్యాచ్ ప్రేక్షకుల హృదయాలను గెలిచాం మామ. అందుకే ఒక అన్న వచ్చి మా టీం కెప్టెన్ కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇచ్చాడు మామ. అందరం కలిసి థమ్స్ అప్ తాగి ఇంటికి వెళ్ళాం మామ. నిన్న ఆడిన మ్యాచ్లు శాంపుల్ గా ఆడిపించారు మామ. ఈ రోజు నైట్ ప్రైజ్ మనీ పెట్టి ఆడిపిస్తానని చెప్పారు మామ. ఆ వీడియో రేపు అప్లోడ్ చేస్తాను మామ. దసరా గాంధీ జయంతి ఒకే రోజు రావడం వల్ల మీరు ఏం మిస్ అయ్యారో కామెంట్ చేయండి మామ. ఇంకో వీడియోతో మళ్ళీ రేపు. బుయ్.